ఇంకొక మెయిన్ ఇప్పుడు మధ్య జరుగుతున్న ఇష్యూస్ అండ్ చాలా సినిమాలు నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ చూస్తున్నాం. అంటే డైరెక్టరు హీరో ఒక మాట అనుకుని ఇది ఎలాగా ఫస్ట్ కథ కార్తీక్ విశ్వప్రసాద్ గారికి చెప్పి ఒప్పించడం జరిగిందా?
లేదు సార్, నాకే చెప్పారు, నాకే చెప్పారు, నాకే.
నీకే చెప్పి ఒప్పించడం. మీ ఇద్దరు ఒక మాట అనుకుని విశ్వప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళారు.
యాక్చువల్లీ అలా కూడా జరగలేదు సార్. మేము ఇద్దరం మాట్లాడుకున్న తర్వాత <clears throat> somehow విశ్వ గారు గాట్ టు నో ఎక్కడ పోయి ప్లేస్ చేద్దాం సినిమా, నేను చూస్తున్నాను, నాకేదో వేరే కమిట్మెంట్ ఉంది బయట, సో అక్కడ ప్లేస్ చేద్దాం అనుకున్నప్పుడు అప్పుడే కార్తిక్ గారు విశ్వ గారు ఆల్రెడీ ఒక 3 సినిమాల జర్నీ ఉంది. కార్తికేయ 2 కానీ ధమాకా కానీ అవన్నీ కార్తిక్కే కెమెరామెన్ దాంట్లో డిఓపి.
కెమెరా దానికి.
సో ఆ జర్నీ ఉండి ఆయనకు ఆల్రెడీ తెలిసి మీరు ఇలా ఏదో ఐడియా అనుకుంటున్నారంటే ఏంటి అంటే హార్డ్లీ ఒక 10 minutes ఉంటారు ఆయన. Is Teja excited అని అడిగితే యా సార్ మేము ఇద్దరం కలిసి చేద్దాం అనుకున్నాం, మీరు ఎక్సైటెడ్ అంటే then నేనే చేస్తాను సినిమా, ఎటు వెళ్ళనీకండి అని చెప్పి ఆయన అనటం జరిగింది. సో అలా ఆర్గానిక్గా జరిగింది. యా యా
ఓకే. అంటే ఈ మధ్య రోజుల్లో ఏమవుతున్నదంటే డైరెక్టర్ హీరో మాట అనుకుని ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మా కాంబినేషన్ విశ్వ గారు ఇంతకుముందు చేసిన సినిమాలు కూడా మిస్ఫైర్ అయిన సినిమాలు అలాగే కాంబినేషన్ వాల్యూ ఇచ్చేసినవి.
అవును.
మీరిద్దరూ విశ్వప్రసాద్ గారిని గట్టెక్కించేస్తారా?
అసలు మేము కమిట్ అయ్యేటప్పుడు కాంబినేషన్ ఎక్కడుంది? కాంబినేషన్ లేదు. నేను కార్తిక్ అసలు కాంబినేషన్ లేదు కదా sir, it's not a combination project.
జీరో అంటావా?
నేను కార్తిక్ గారు ఇంతకుముందు ఏమీ చేసలేము. మేము సినిమా కమిట్ అయిన రోజు హనుమాన్ రిలీజ్ అయ్యలేదు. సో అలాంటి కాంబినేషన్ లేదు. ఓన్లీ కథను నమ్మి ఒక ఎక్సైటింగ్ ఐడియాని చేద్దాము అని దిగి చేసుకుంటా వెళ్ళింది అంతే.
అంతే.
అంతే కదా సార్ మరి. యా
అంటే ఈ thorough yes I'm happy with the project అన్నట్టుగానే ఉన్నారా విశ్వ గారు?
విశ్వ గారా? అది కూడా ఆయన్ని అడిగేసి ఉండాల్సింది మీరు. అరే రే రే,
నేను ఆయన ఇంటర్వ్యూలో అడుగుతాను అన్నమాట, మాకు ఇంటర్వ్యూ ఉంది ఇద్దరికి.
he is very happy, I'm very happy that he is happy. Yeah
ఈ సినిమాలో మిరాయిలో తేజలో చేసిన క్యారెక్టర్లో ఏ షేడ్ ఎక్కువగా డామినేట్ చేస్తుంది? అంటే ఒక ఫెరోషియస్గా ఉంటాడా, ఎంటర్టైనింగ్గా కూడా ఉంటాడా, రొమాంటిక్గా కూడా ఉంటాడా, లేదా వార్ లైక్ ఉంటాడా, యుద్ధ ప్రతినిధిలా ఉంటాడా?
రొమాన్స్ తప్ప మీరు అడిగిన అన్నీ ఉంటాయి సార్.
అవునా?
అంటే ఒక
పాపం రొమాన్స్ ఏమైంది?
రొమాన్స్ నాకు రాదు సార్, ఇంకా నేర్చుకుంటున్నా. నిజంగానే అండి, నవ్వుతారేంటి, నేర్చుకుంటున్నా సార్. సో నేర్చుకుని చాలా
ఎవరైనా నమ్ముతారండి ఇంకా నేర్చుకుంటున్నాడు తేజ అంటే ఇంత పెద్ద హీరో అయ్యాక ఇంక చూడాలని ఉందిలే బాబు నువ్వు.
నేను ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, ఇప్పటివరకు చేయలేదు కూడా కదా సార్, వేరే ఏ సినిమాల మీద చేయలేదు కూడా కదా. సో మీరు అడిగిన అన్ని షేడ్స్ ఉంటే ఒక ఒక అల్లరి చిల్లరగా ఉండే, అల్లరి చిల్లరగా అంటే ఒక సెకండ్ కాపీలు చేసుకునేవాడు, చార్మినార్లో ఉండేవాడు, వాడి జర్నీ ఏంటో వాడు తెలుసుకుని, వాడి పర్పస్ ఏంటో వాడు తెలుసుకుని ఎలా వెళ్తాడు అనేది ఒక పెద్ద క్యారెక్టర్ ఆర్క్ కదా సార్. సో దాంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఉన్నాయి. దాన్ని చాలా కన్విన్సింగ్గా చేయటం జరిగింది.
Good good, congratulations. ముందుగానే చెప్పేస్తున్నాను నేను ముందుగానే బుక్ చేసుకుంటున్నా సినిమా రిలీజ్ అయ్యి హిట్ అవ్వగానే మళ్ళీ ఇంటర్వ్యూ నాకే ఫస్ట్ ఇవ్వాలి.
సార్. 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 తప్పకుండా తప్పకుండా.
ఇప్పుడే బుక్ చేసుకుంటున్నాను నిన్ను.
తప్పకుండా. నేను ఆల్రెడీ నేను ఊహించుకుంటున్నా ఇక్కడ ఆ బ్లాక్ బస్టర్ పోస్టర్ ముందు మనం కూర్చున్నట్టు మళ్ళీ తప్పకుండా చేద్దాం సార్.
ఫెంటాస్టిక్. తదాస్తు.
Thank you sir, thank you, thank you sir, thank you.
100% cinema hit guarantee, no doubt. ఎందుకంటే నాకు అలాంటి ఒక మోస్ట్ లవబుల్ సింక్ ఆయన ఎక్కడ ఉన్నాడు, ఫోన్ చేసి నువ్వు ఏం ఆర్డర్ చెప్తే అదే ఆర్డర్ చెప్పాడంటే.
సార్. అవును సార్.
ఇద్దరు అనుకోలేదు కదా ఎవరైనా ఇలా అడిగితే.
ఇదెందుకు అడుగు సార్ ఈ క్వశ్చన్? అసలు నేనేమన్నాను, చాలా టఫ్ క్వశ్చన్ అడిగారు ఏంటని అన్నాను కదా, మేమేం అనుకోలేదు సార్. అంటే ఆయన అన్నట్టు రియాలిటీలో ఉంటానని అన్నారు కదా, నేను నిజంగా చెప్తున్నాను, నేను ఆయన కార్తిక్ గారు ముగ్గురు రియాలిటీలోనే ఉంటాం సార్, చాలా రియాలిటీలో ఉంటాం. మా గురించి మేమేమి ఊహించుకోము. So there's absolutely no airs in between us.
ముగ్గురు మనగాళ్ళు.
ఏదో హైరార్కీలు ఏం లేవు. సినిమాని ఎలా బాగా డెలివరీ చేద్దాం అనేది ఒక్కటే ప్రయత్నం. యా.
ఫెంటాస్టిక్. నువ్వు ఈ సినిమాతో ఇంకా రేంజ్ ట్రేడ్ పరంగా కానీ పాపులారిటీ పరంగా కానీ నిన్ను అభిమానించే వాళ్ళందరి తాలూకు సంఖ్య పెరగడంలో కానీ ఈ సినిమా చాలా బాగా హెల్ప్ కావాలని కోరుకుంటున్నా. ఈ సినిమా ఇండస్ట్రీకి మరొక కమర్షియల్ స్ట్రాంగ్ హీరో ఈ సినిమాతో రాబోతున్నాడని నేను నమ్ముతున్నా.
Thank you sir, thanks a lot sir, means a lot. Thank you.
All the very best.
Thank you.
God bless.
Thank you.
అది మన తేజ చూడాలని ఉంది బాబు వచ్చేసారు, అలాగే అసలు బాంబులో మారాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నాడు. Let us wish him మన ఇండస్ట్రీ బాయ్ teja sajja కాబట్టి he needs all the great success. Let us wish it for him. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.